ఒకసారి మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గురుర్ బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కృష్ణం వందే కృష్ణం వందే. అంటే కృష్ణుడు జగత్తుకు గురువు ఎలాగయ్యాడు ఒకటి. రెండవది ఏంటంటే మనం ఒక ఈ మన వారం రోజుల నుంచి మనం తొమ్మిది రోజులు చేశామో దాంట్లో మనం రోజు ఈ యొక్క భగవద్గీత పైన విశ్లేషణ చేశాము, అంటే వివరణ ఇచ్చాము. అంటే మనం భగవద్గీత చదువుతున్నాము, చదవాలి కూడా, అందరి చేతిలో ఉండాలి. కానీ మన పిల్లల చేతిలో ఉన్నదా? లేదు. ఇవ్వాలి. మన పిల్లవాడు గీ అన్న ఏడుస్తున్నా మనం తీసుకొని పోయి ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేస్తున్నాం. మరి మన మన పిల్లవానికి ఏది మరి సంస్కారం ఏది? తల్లి ఒడిలోనైనా పిల్లవానికి సంస్కారం రావాలి, బడిలోనైనా సంస్కారం రావాలి, గుడిలోనైనా సంస్కారం రావాలి. సంస్కారం అంటే ఏంటిది? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఈ కనీసం కనీసం మన భారతీయ సంస్కృతి నిలబడినదంటే ఈ నాలుగు పాటి పైనే ఉన్నది. తల్లి, తండ్రి, గురువు, దైవం. ఇలాగా వీటిని మనం ఏదైతే అందించగలుగుతామో అప్పుడు మన యొక్క భారతీయ సంస్కృతి నిలబడుతుంది. ఇంకోటి ఏంటంటే ఎత్ర నార్య సుపూజ్యంతే తత్ర దేవతారమంతే. ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ మన యొక్క సంస్కృతి అంటే భగవంతుడు కూడా నాట్యం చేస్తాడు అని ఒక వేద నుడి. అయితే మన పిల్లవాళ్ళు ఎందుకు తల్లి మాతృదేవోభవ అన్నారు, పితృదేవోభవ అనలేదు? అంటే ఎందుకొరకు? తల్లి తర్వాతనే తండ్రి. అలాగనే సంస్కారం ఎవరు ఇవ్వగలుగుతారు? తల్లి ఇవ్వగలుగుతుంది. పిల్లవానికి పాలు తాగిపిస్తూ, వానికి అన్నం పెడుతూ, గోరుముద్దలు తినిపిస్తూ వాడికి సంస్కారం ఇచ్చారు. ఎలాగైతే జిజియాబాయి మన శివాజీ మహారాజుకు ఈ యొక్క సంస్కారం ఇచ్చింది కనుకనే ఘంటాపథంగా చెప్పగలిగాడు, గొప్పవాడు అయ్యాడు. అలాగనే యశోదమాత మన కృష్ణునికి సంస్కారం ఇచ్చింది కాబట్టే గొప్పవాడు అయ్యాడు. అలాగనే మన ఒక రాముడు కూడా కౌశల్యాదేవి ఇచ్చింది కాబట్టే గొప్పవాడు అయ్యాడు. మరి మన వాళ్ళు ఎందుకు గొప్పవాళ్ళు కావడం లేదు? ఎందుకు కావడం లేదు తెలుసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం పెద్ద పెద్ద బాగా చదువుతున్నాం, పిల్లలకు అవ్వాలి కదా. పిల్లలకు చెప్పేటప్పుడు వాడికి మనం భోజనం మస్తు పెట్టాలనుకుంటున్నాను, అరగాలి కదా. అట్లాగనే మన సమాజానికి ఏమి ఇవ్వాలి?
సింపుల్గా ఉండాలి, సరళంగా ఉండాలి, ప్రతి వాళ్ళు స్వీకరించినదై ఉండాలి. అప్పుడు ఏమైందంటే ఇది తొందరగా అందరి దగ్గర వెళ్తుంది. మనం చాలామంది మనం చూస్తున్నాం, మన ఒక సమాజంలో చూసినట్లయితే మూడు మాటలు మీకు చెప్తాము. ఎందుకొరకంటే ఎక్కువ సమయం లేదంటారు, ఎందుకంటే ముఖ్యమైన విషయానికి మనం మన వాళ్ళు సమయం ఇవ్వరు. ఎందుకొరకంటే విచారం, విచారమూలంచ శరీరవర్తనం. మన విచారం లేకుండా way of thinking, way of life, way of worship, మన యొక్క విచారం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మన యొక్క జీవన ప్రణాళిక తయారవుతుంది. అదే విధానంగా భక్తి అంటే ఏంది? భక్తి is an understanding. భక్తి అర్థం చేసుకొని చేయాలండి. భక్తి అంటే ఏమిటి అనేది అర్థం కాకుండా తెలియదు. ఒకవేళ భగవంతుడే మన ముందట వచ్చి మీకు ఏం కావాలంటే ఏం కోరుకుంటారు చెప్పండి. మీ అందరికీ అడుగుతున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పాలి మీరు. భగవంతుడే వచ్చి మీ దగ్గర నిలబడి మీకు ఏం కావాలని అడిగిండు అనుకోండి, మీరేం కోరుకుంటారు చెప్పండి.
డబ్బు కావాలని కోరుకుంటాం.
Very good. ఇంకా వెరీ గుడ్.
సంస్కారం. వజ్ర వైడూర్యాలు కావాలని కోరుకుంటాం. వజ్ర వైడూర్యాలు కావాలని కోరుకుంటాం.
కాదు, చెప్తా వినండి ఇక.
ఈ సామ్రాజ్యం మొత్తం మా చేతిలోనే ఉండాలని కోరుకుంటాం.
Very good. కానీ సాలిగా అసలు విషయం ఏంటిది నేను చెప్తా వినండి. ముఖ్యంగా ఏంటంటే మన మూడిటి వల్లనే మన జీవనం సాఫల్యం అవుతుందండి. ఒకటి ఏంటిదంటే కరాగ్రే వసతే లక్ష్మి. మొట్టమొదటి ఏం కావాలి మనకు? లక్ష్మి కావాలి. కరమూలే సరస్వతి. అంటే డబ్బు వచ్చింది, దాన్ని ఎలా వినియోగించుకోవాలి? సరిగా వినియోగించుకోవచ్చు. దుర్మార్గం అంటే పేకాట ఆడొచ్చు, లేకపోతే జూదం ఆడొచ్చు, లేకపోతే వైన్ షాప్లో పోవచ్చు. అంటే చెడు వక్ర మార్గంలో కూడా దాని వినియోగం చేయవచ్చు. కానీ సన్మార్గంలోనే చేయాలంటే తెలియాలి కదా. మీరేమన్నారు? గీతా సత్సంగం అన్నారు. సత్సంగం అంటే సత్సంగం చేస్తున్నా? సత్సంగం అంటే వివ వివరణ ఇవ్వాలండి. లేకపోతే ఏమవుతుందంటే మన సంస్కారాన్ని ఇవ్వలేకపోతున్నాం. మనం మన నుంచి అందరికీ అందాలి కదా, మన వరకు ఉంటే సరిపోదు. అందుకొరకే దాన్ని స్ప్రెడ్ చేయాలి, వ్యాపింపజేయాలి. ఎలా చేయాలి? సింపుల్ ఫైవ్. ఉదయం లేవగానే ఆరే అర నిమిషం, ఇప్పుడు మీరు కూడా అనండి, మీకు కూడా తెలవాలి. అర నిమిషంలో పిల్లవానికి సంస్కారం వస్తుంది, పెద్దవాళ్ళకు కూడా వస్తుంది. పిల్లవాడు మొదలుకొని ముసలాడు అయ్యే వరకు కూడా ఇది అవసరం. అందుకొరకు మీరు కూడా అనండి, నేను చెప్తాను, మీరు అనాలి. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమూలే సరస్వతి, కరమధ్యేతు గోవిందః, ప్రభాతే కరదర్శనం, అని ఈ విధంగా చేతులు ఇలా పట్టుకొని లక్ష్మి అంటే పని చేస్తేనే వస్తుంది లక్ష్మి, ఇలా రాస్తాం. సరస్వతి కరమధ్యేతు గోవింద, మధ్య భాగంలో భగవంతుడు ఉండాలి. ఎందుకొరకంటే ఇవి రెండు మహాశక్తులు, లక్ష్మి ఆర్ సరస్వతి. విద్య వచ్చింది, ధనం వచ్చింది, ఎవరి మాట వినడు. అవి బ్యాలెన్స్గా జీవితం ఉండాలంటే భగవంతుడు ఉండాలండి, భక్తి కావాలి. వెంకటేశ్వర స్వామి మధ్యలో ఉంటే ఇద్దరు కొట్లాడరు, లేకపోతే కొట్లాడరు. అట్లాగనే లక్ష్మీ సరస్వతి కదా. అలాగనే అహంకారం వస్తుంది మనిషికి. మీరు మంచిగా ఉన్నారు, మీ గ్రూప్ పదమూడు ఉన్నది, అంటే మేరానై తేరా అంటే పదమూడు మంది ఉన్నారు మీరు. ఏమనుకోవాలి మనం? నాది కాదు మీది అంటే తేరా, మేరానై. కానీ ప్రతి మేరాతో మేరాయే తేరా బి మేరాయ్ అంటే వాళ్ళు ఉన్నారు. నాదైతే నాదే, నీది కూడా నాదే అంటాం మనం. ఇలాంటి పరిస్థితి ఉన్నది. అయితే దీనిలో ఇంకొక ముఖ్య విశేషం ఏంటిదంటే, ఇది ఒక మూడు శ్లోకాలు అర నిమిషమే. ఇప్పుడే ఒక శ్లోకం చెప్పుకున్నా, భూమికి నమస్కారం చేయాలి. సముద్ర వసనే దేవి అందరూ అనాలి.
సముద్రవసనే దేవి
పర్వతస్తన మండలే
పర్వతస్తనమండలే
విష్ణుపత్ని నమస్తుభ్యం
విష్ణుపత్ని నమస్తుభ్యం
పాదస్పర్శం క్షమస్వమే.
పాదస్పర్శం క్షమస్వ మే.
అప్పుడు మనం భూమాత మీద కాలు పెట్టాం. అలాగనే వసుదేవ సుతం దేవం
వసుదేవసుతం దేవం
కంసచానూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
ఇది చెప్పి మనం మన ఒక పనిలో వెళ్ళాలండి. ఎంతసేపు? అర నిమిషం మీరు చూడొచ్చు. ఎంతసేపు పట్టింది? అర నిమిషం. సింపుల్, ఎవరైనా చేయొచ్చు, చదువు రాని వాళ్ళు కూడా చేయొచ్చు ఇది. ఇక భోజనం చేసేటప్పుడు కూడా ఒక మాట చెప్పాలి, మీరు కూడా అనాలి. యజ్ఞశిష్టాశినః సంతో
యజ్ఞశిష్టాశినः సంతో
ముచ్యంతే సర్వకిల్బిషై
ముచ్యంతే సర్వకిల్బిషైః
భుంజతే తే త్వగం పాప
భుంజతే తే త్వగం పాప
ఏ పచంత్యాత్మకారణాత్
ఏ పచంత్యాత్మకారణాత్
యత్ కరోషి యదస్నాసి
యత్కరోషి యదశ్నాసి
యజ్జుహోసి దదాసి యత్
యజ్జుహోషి దదాసి యత్
యత్ తపస్యసి కౌంతేయ
యత్తపస్యసి కౌంతేయ
తత్కురుష్వ మదర్పణం.
తత్కురుష్వ మదర్పణం.
అహం వైశ్వానరో భూత్వా
అహం వైశ్వానరో భూత్వా
ప్రాణినాం దేహమాశ్రితా
ప్రాణినాం దేహమాశ్రితా
ప్రాణాపాన సమాయుక్త
ప్రాణాపాన సమాయుక్త
పచామ్యన్నం చతుర్విధం.
పచామ్యన్నం చతుర్విధం.
ఓం సహనావతు
ఓం సహనావతు సహనౌ భునక్తు
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
అంటే ఇది భోజనం చేసేటప్పుడు భూమి నల్లగా ఉంటుందండి, దానిలో నుంచి పచ్చటి ఒక పైరు వస్తుంది, దానిలో నుంచి మనకు తెల్లని బియ్యం వస్తుంది. ఇవి మన ముందు వచ్చాయి. వచ్చిన తర్వాత భగవంతుడు ఆ చిట్టడికి పుట్టడి చేసే శక్తి రైతు దగ్గర లేదు, మన దగ్గర లేదు. కాబట్టి మనం భగవంతుడికి నమస్కారం చేయాలి. చేస్తే యజ్ఞశిష్టాసిన సంతో అని తింటే అది ప్రసాదం అవుతుందంట. నా ఇష్టం అట్లే తింటా, భుంజతే తే త్వగం పాప అంటే పాపాన్ని తిన్నట్లే అవుతుంది. ప్రసాదం తినాలా పాపం తినాలా? ప్రసా ప్రసాదేనత ప్రసన్నత అంటే ప్రసాదం తింటే ప్రసన్నత వస్తుంది, లేకపోతే కొట్లాటలు వస్తాయి, మీ ఇష్టం. ప్రసాదేనత ప్రసన్నత, ఇది భోజనం చేసేటప్పుడు. ఒకటి ఆఖరి నిద్రించే సమయం అయిపోయింది, వన్ మినిట్ ఓన్లీ. చెమటలు వస్తే నాకు వస్తే మీకైతే వస్తలే కదా, నాకు కష్టం లేదు. కృష్ణ కృష్ణాయ వాసుదేవాయ అంటే పడుకునే సమయంలో చెప్పాలండి, ఇది కూడా అర నిమిషం. కృష్ణాయ వాసుదేవాయ ముందున్నోళ్ళు అనడం లేదు, అందుకే మనం అలగలు హిందువులు చాలా మంది ఉన్నాం. మన శాస్త్రాలు కూడా గొప్పవి చెప్పాలన్నా నాలుగు వేదాలు ఉన్నాయి, అవి పేర్లు కూడా సగం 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 మందికి తెలియదు. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, అవి కూడా తెలియదు. ఆవిడ తర్వాత ఏంది, ఆరు శాస్త్రాలు ఉన్నాయి, వందల ఉపనిషత్తులు ఉన్నాయి, కానీ ఒకటి లేం మనం. ఇన్ని మన ఋషులు మనకి ఇచ్చారు. ఇందులో ఐక్యత ఉన్నదా? లేదు. వాళ్ళు వారానికి ఒకసారి గంట కూర్చుంటారు, మనం కూర్చుంటున్నామా? కూర్చుంటలే. వారానికి ఒకసారి ఒక గంట అంటే ఏంటిది? అందరం కలిసి ఆవిడ ఐక్యత ఉన్నదా? కూర్చుంటే కూర్చుండొచ్చు, మనలో ఏకత ఉన్నదా? మంచిదే, అలా ఉంటే మంచిదే, లేకపోతే ఐక్యత కావాలి. వీక్లీ వన్స్ వన్ అవర్, ఒక గంట కరైనా కూర్చోవాలి, లేకపోతే మన సంస్కృతిని మనము అందించలేము. ఇది ఎలా ఉండాలి అండ్ అంటూ the last, ఆఖరి వ్యక్తి దాకా తీసుకుపోవాలి. సర్వస్య చహం హృది సన్నివిష్టో, ప్రతి వారి హృదయంలో భగవంతుడు ఉన్నాడు అంటున్నాము. కానీ ఆ భావంతో ఎప్పుడైనా వాళ్ళని కలిసామా? వాళ్ళని కలిసామా? కలవాలి. వాళ్ళతో ప్రేమతో మాట్లాడామా? భగవంతునితో మాట్లాడమనే భావంతో మాట్లాడాలి. అందుకొరకు ఎప్పుడు ఇది చేయాలి. అందుకొరకు ఏంటంటే ఇప్పుడు మనం పడుకునే సమయంలో కృష్ణాయ వాసుదేవాయ
కృష్ణాయ వాసుదేవాయ
హరయే పరమాత్మనే
హరయే పరమాత్మనే
ప్రణత క్లేశనాశాయ
ప్రణతక్లేశనాశాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
కరచరణ కృతం వా
కరచరణకృతం వా
కాయజం కర్మజం వా
కాయజం కర్మజం వా
శ్రవణ నయనజం వా
శ్రవణనయనజం వా
మానసం వా పరాధం
మానసం వా పరాధం
విహితమవిహితం వా
విహితమవిహితం వా
సర్వమేతత్ క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఇలా అని పడుకుంటే మనం తల్లి ఒడిలో పిల్లవాడు పడుకుంటే ఆ పిల్లవాని రక్షణ తల్లి చేసినట్లు మనం ఇలా శ్లోకం చెప్పి పడుకుంటే మనం భగవంతుని ఒడిలో పడుకుంటాం. కనుక ఇలా చేయడం వలన మన జీవితంలో భగవత్ యొక్క స్పర్శ మనకు అనుభూతి అవుతుంది. కనుక ఇలా మనం అందరం చేస్తామని నమ్ముతాము. మీకు కావాలంటే ప్రింటెడ్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ మీరు మన వీళ్ళకు రాపిచ్చేస్తే మన వీళ్ళు మేము మీ దగ్గర వచ్చి మీకు గంట కార్యక్రమం పెట్టి దాన్ని ఎక్స్ప్లెనేషన్ చేసి మీకు కార్డ్స్ ఇస్తాము. మీరు కోరిన వాళ్ళకు కూడా కార్డ్స్ పంపిస్తాము. ప్రింటెడ్ మ్యాటర్ ఉన్నది. ఇవి మేము చెప్పినాం కదా, చెప్పాము కానీ మరి ఎలాగా మీకు అందాలి కదా. ఇలాంటి వ్యవస్థ మేము కూడా చేస్తాం. లేకపోతే మన ఒక శివనారాయణ ఉన్నాడు కదా, అక్కడ నిలబడ్డాడు, వీళ్ళు కాంటాక్ట్ చేసినా కానీ కూడా మేము వీళ్ళ ద్వారా మీకు అందిస్తాం. ఇలాగ ఎందుకంటే మన ఒక్కరి ద్వారా ఒకరికి ఇది వ్యాపింపజేయాలి అంటూ the last ఆఖరి వ్యక్తి దాకా కూడా మన యొక్క విచారాన్ని, మన సంస్కృతిని, మన సభ్యతని ఇవ్వాలి. చాలా విషయాలు చెప్పేది ఉన్నది కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే వంట బాగా చేస్తారు, వడ్డించడానికి టైం లేదు. ఓకే.
అన్నగారి గురించి రెండు నిమిషాలు మీకు విషయం తెలియజేస్తాను. వారు సెంట్రింగ్ కార్మికునిగా ఆహారం లేని సమయంలో హైదరాబాద్కు వచ్చి వారు నిత్యం కష్టం చేసుకుంటూ భగవంతుని యొక్క కృపలో నిత్యం ఈ పారాయణంలో విశ్లేషణ చేస్తూ ఒక గురువు ద్వారా వారు దేనానై లేనానై, దేని ఇచ్చేది లేదు తీసుకునేది లేదు. వారికి ఇప్పుడు సన్మానం చేసినా సన్మానం చేసుకోరు. ఆ విధంగా మ పరాయి మతాన్ని నుంచి మన మతం నుంచి పరాయి మతానికి ఎక్కడైతే వెళ్తున్నారో ప్రతి నెల వారు వెళ్ళి అక్కడ వాళ్ళకు ఈ విశ్లేషణ గావించి కనీసం రోజుకు ఒక గంట దేవాలయానికి రండి అని చెప్పి దేవాలయాలను రప్పిస్తూ చాలా కుటుంబాలను నర్సాపూర్లో ఉన్నటువంటి ప నూట పది కుటుంబాలలో పది కుటుంబాలు మాత్రమే పరాయి మతం ఉంటే వంద కుటుంబాలు మనవి ఉన్నాయి. కానీ ఆ వంద కుటుంబాలు కూడా పరాయి మతంలోకి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోతే వీరు అక్కడ ప్రయత్నం చేసి ఆ వంద కుటుంబాలను మళ్ళీ మన మతంలోకి చేర్చుకోవడం జరిగింది. అట్లాగే మచిలీపట్నంలో కూడా అదే కార్యక్రమం చేస్తుంటారు. వారు ఇట్లా వేదిక మీదకి వచ్చి మాట్లాడడం అనేది ఎప్పుడూ ఉండదు.
ఎప్పుడు గ్రామ ఒక రోజు ప్రతి వారం ఉంటుంది లక్ష్మీవారం. ఆ లక్ష్మీవారం రోజు కంపల్సరీ ఉంటుంది కార్యక్రమం. వారు గంట అంటే గంట ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది, ఎనిమిది గంటలకు క్లోజ్ అంటే ఎనిమిది గంటలకు క్లోజ్ అవుతుంది. మా మిత్రులు చాలామందికి తెలుసు, శాఖలో పొద్దున్న ఆరు గంటలకు స్టార్ట్ అంటే ఆరు గంటలకు ఉంటుంది, ఏడు గంటలకు క్లోజ్ అంటే ఏడు గంటలకు ఉంటుంది. అట్లాగే వారిది కూడా అంతే. వారు నిత్యం ఈ పారాయణం ఉంటే ఏ విధంగానైనా ఎంత టైం అనేది తీసుకోమంటే తీసుకోగలుగుతారు. కానీ వారు నాకు ప్రతిరూపం. ఎందుకంటే వారి నాకు ఆవేశం ఎక్కువ, చాలా ర్యాష్గా ఉంటాను. కానీ వారి ఆశీర్వచనంతో నేను వారు ఈరోజు కార్మికులుగా ఉండి ఒక వంద ఎకరాల ఆసామి. ఆయన దగ్గర చాలా చాలా మంది చాలామంది కుటుంబాలు చాలా కుటుంబాలను పరిపూర్ణత గావించారు. వారు ఏం డబ్బులు ఇవ్వాల, కానీ ఏ విధంగా వస్తే ఏ విధంగా చేస్తే మీరు ఈ వృద్ధి చెందుతారో చూపించినటువంటి, నిజ జీవితంలో చూపించినటువంటి వ్యక్తి, మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఈ వేదిక మీద అంటే నేను వేదిక లెక్కను అని అన్నా కూడా నా కోసం వారు వచ్చినందుకు వారికి పాదాభివందనం చేస్తున్నాను. నేమూరి కృష్ణ వారి పేరు, గౌడ్సు గ్రామం నుంచి వచ్చినటువంటి వారు. వారు చాలా కుటుంబాలను ఇప్పటికీ మొత్తం అంతా పిల్లలది పిల్లలకి ఇచ్చేసి వారు ఇదే కార్యక్రమంలో నిత్యం మాతో పాటు ఉంటున్నారు. అలాగే ఈ మేడం ఈ భగవద్గీత పారాయణం చేసినటువంటి ఈ సభ్యులంతా పది సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ లేకుండా ప్రతినిత్యం ఏదో ఒక ప్రాంతంలో ఒక గంట సేపు, మన కృష్ణన్న చెప్పారు కదా, వారానికి ఒక్క రోజు గుడికి వెళ్ళడానికి మనకు వీలు పడదు, కానీ వాళ్ళు నిత్యం పది సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఒక గంట వాళ్ళు పారాయణం చేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లతోటి వారిని సంతోషించవలసే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే మేడం గారిని వేదిక మీదకి వచ్చి వారికి శిల్పారెడ్డి గారు మా గౌరవ అధ్యక్షులు వారిని వచ్చి, అట్లాగే రాకేష్ అన్న గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మామిడి భీమరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ వారు, అట్లాగే పాండవుల హరిప్రసాద్ గారు మేనేజింగ్ డైరెక్టర్ వారిని కూడా వేదిక మీదకి వచ్చి మా సంస్థ నుంచి ఇచ్చేటువంటి గీతాపారాయణ గీతను ఉపదేశించాడు కృష్ణుడు. ఆ గీతను ఏ విధంగానైతే మనకు ఉపదేశిస్తున్నారో వారికి చిరు కానుకను అందించవలసిందిగా కోరుతున్నాను.
తీసుకోమన్నామని చెప్పాం కదా. లేనా దేనా బంధు ఫిర్ భీ ఆనంద్.
రాజా రామచంద్ర భగవానికి జై. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఈ పది రోజుల కార్యక్రమాలన్నీ పద్మానగర్ ఫేజ్ టూ భగవద్గీత సత్సంగ్ వారి ఆధ్వర్యంలో, నాకెవరు వీరు ఈ గ్రూపులు ఎవరు నాకు తెలియదు, కానీ నేను అడగగానే వారందరిని వారందరినీ ఆహ్వానించి దగ్గరుండి పూర్తిగా వారు మా ఈ కార్యక్రమాలు విజయవంతంగా, అంటే వాస్తవానికి ఎందుకంటున్నా అంటే శివాని ఆర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుల వారు పరమేశ్వర్ గారు నాతోటి అన్నారు, అన్న మన సంస్కృతి ఏ విధంగానైతే ఉందో ఆ సంస్కృతిలో భాగంగా సంస్కృతిలో భాగంగా మీరు మాకు పారాయణం కంపల్సరీ కావాలి. ఫస్ట్ మా అబ్బాయికి పా మా అబ్బాయికి పారాయణం నేర్పించాలి, ఒక బుక్కు కావాలి అని అన్నారు. అది తెచ్చిచ్చిన తర్వాత మన కార్యక్రమాలలో భగవద్గీత పారాయణం కంపల్సరీ పది రోజులు ఉండాలి అని అన్నారు. అందు అది చెప్పిన తర్వాత మళ్ళీ ఏమన్నారంటే ఒక ఒక్కొక్క విలేజ్ నుంచి ఒక్కొక్కరిని పిలవాలి అని అన్నారు. అదేవిధంగా ఒక్కొక్క రోజు పెద్దవాళ్ళు, మహిళలు, ఆ స్త్రీమూర్తులందరూ, ఇది మూడో గ్రూప్. తర్వాత చిన్న పిల్లలు, స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా ఇక్కడ పారాయణం చేయడం జరిగింది. ఇదంతా సంకల్పం మాత్రం శివాని ఆర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు పరమేశ్వర్ గారిది. దాన్ని పూర్తి చేసిన వాళ్ళు భగవద్గీత సత్సంగ్ పద్మానగర్ ఫేజ్ టూ వారిది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి దయచేసి.
భగవద్గీత అనేది కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించినది. మనం నాటకాలలో అదే ప్రదర్శిస్తుంటాం, అది వాస్తవం. కానీ మనము సంస్కృత పద్యాలను వల్లించడం మనతోటి కానిది.
ఎక్కువ జూమ్ చేయ.
సంస్కృత పద్యాలను వాళ్ళు వల్లించడం, నిత్యం పఠించడం అనేది వారి పూర్వజన్మ సుకృతం అని నేను అనుకుంటున్నాను.
మొత్తం ఒకసారి మొత్తం అందరు వస్తారు కదా ఒకసారి ఫోటోలు ఇక్కడ
అది నిజమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి.
అందరు వచ్చేటట్టు అందరు
వీళ్ళంతా వచ్చి విచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరు వచ్చేటట్టు
అదేవిధంగా రెడ్ క్రాస్ సొసైటీ నుంచి విచ్చేసినటువంటి మా గౌరవ అధ్యక్షులు
అన్న నిలబడు ఒకటి బ్యాగ్ బ్యాగ్ సీట్ మీద పెట్టు. అన్న మళ్ళీ ఒకటి తీయాలి.
భీమిరెడ్డి గారు మరియు శిల్పారెడ్డి గారు, వారికి శివాని ఆర్ట్స్, రుద్రశివ ఆర్ట్స్, తెలంగాణ బా ప్రభుత్వ భాషా సంస్కృతి శాఖ ద్వారా మరియు మా డైరెక్టర్ పాండవుల హరిప్రసాద్ గారి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. నిత్యం ఇదే విధంగా వీళ్ళు ప్రతి ప్రాంతంలో గంటే కాకుండా ఇంకా గంటల కొద్దీ కుగ్రామాలకు వెళ్ళి ప్రదర్శించి వారిని చైతన్యవంతులను చేయాలని, ఆ గీత ప్రతి ఇంట ఉండే విధంగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చాలా సంతోషం సార్. అన్న కృష్ణన్న గారు పాదాభివందనాలు. మీరు తొమ్మిది రోజులు వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందరికీ కూడా పాదాభివందనాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాము.